నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ 4, 2025 కుజగ్రహంలో మార్పులు సంభవిస్తున్నాయి. అంటే మన ఖగోళంలో, అంతరిక్షంలో ప్రతి నిత్యము, ప్రతిసారి, ప్రతి క్షణము ఈ గ్రహాలు చరిస్తూ ఉంటాయి, అంటే చలనం చేస్తూ ఉంటాయి. ఈ చలన సమయంలో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని రాశుల్లోకి రావడము, కొన్నిసార్లు అన్ని గ్రహాలు అంటే 6, 5, 4 ఇట్లాగా వాటి వాటి పరిభ్రమణ కాలంలో మనకి కొన్ని కొన్ని రాసుల్లోకి రావడము, కొంతకాలం ఉండడము, తరువాత మళ్ళా వేరే స్థానాలకి తిరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి క్రమంలో ఏప్రిల్ 4వ తారీఖు అంటే ముందు మనకి 2025న కుజగ్రహము మారుతోంది. అయితే ఈ గ్రహాలు మారడము, వేరే రాసుల్లోకి వెళ్ళడం వల్ల మనకి దేశ కాల మాన పరిస్థితులలోనూ, ఆర్థికంగాను, రాజకీయంగాను ఇలాంటి కొన్ని కొన్ని పెను మార్పులు, అంటే వాతావరణంలో కూడా చిన్న చిన్న మార్పులు, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మార్పులు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ గ్రహాల చలనాలు మనకి ఒక్క మనుషుల మీదే కాదు, దేశం మీద కూడా పడుతూ ఉంటుంది. అలాంటి ఇంపాక్ట్ మనకి ఇప్పుడు ఈ రాబోయే కుజగ్రహ మార్పు వల్ల ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, ఎక్కడెక్కడ సంభవిస్తాయి, ఈ రాసుల్లో దగ్గరికి వచ్చేటప్పటికి, మనుషుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎలాంటి ప్రభావాలు ఇస్తాయి, మేషాది ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలను ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. అయితే ముందుగా ఈ కుజుడు ఆ మేషరాశిలోకి ప్రవేశం చేయడం వల్ల కొన్ని రాసులకు శుభ ఫలితాలు, మరికొన్ని రాసులకు ప్రతికూల ప్రభావాలు కూడా ఇస్తూ ఉంటాడు. అది సహజమే కదా. అయితే ఇప్పుడు ఈ ప్రభావాలు మనకి రాజకీయం మీద, వ్యాపారం మీద, వ్యవసాయం మీద, ఆరోగ్యము, దేశ ఆర్థిక పరిస్థితి మీద, ప్రకృతి మీద కూడా చాలా ప్రభావాలని చూపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఆ అశుభ ఫలితాలు కలిగే రాసులు ఏమిటి అనే అంశంలో ముందుగా అశుభ ఫలితాలు కలిగించే రాసులు ఏ అశుభ ఫలితాలు ఇస్తున్నారు అంటే కనుక ఆర్థిక సమస్యలను ఇస్తున్నారు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, ఉద్యోగంలో ఒత్తిడి, మార్పులు, వ్యాపారంలో నష్టాలు, లోటుపాట్లు, తర్వాత ప్రమాదాలు, కోపము, తగాదాలు, శారీరకంగా అనారోగ్యాలు, ఇలాంటి అశుభ ఫలితాలు ఇస్తున్నాయి. అయితే ఏ రాసుల వారికి ఇస్తున్నారు అంటే కనుక వృషభ రాశి వారికి ఇచ్చే ప్రభావం ఏమిటి అంటే వాళ్ళకి విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. ఎవరైనా వృషభ రాశిలో వారు ఉంటే కనుక నేను చెప్పే జాగ్రత్తలు, పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. ముందుగా ఖర్చులు పెరుగుతాయి. రెండోది, కుటుంబంలో విభేదాలు తల ఎత్తే సూచన కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే నడుము నొప్పికి, మైగ్రేన్ కి సంబంధించినటువంటి తీవ్రమైన అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి జరిగే ఆ పరిణామాలు ఏమిటయ్యా అంటే, మొదటగా మానసిక ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఉద్యోగంలో ఒత్తిడులు, స్థాన మార్పులు కూడా జరిగే అవకాశం ఉంది. ఇక మూడవది అనారోగ్య సమస్యలు, కడుపుకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కుజుడు ఇచ్చే ప్రభావం ఏమిటంటే ఆపరేషన్లు, ప్రమాదాలు, ఇలాంటివి ఊరికూరికనే ప్రమాదాలు, ఊరికూరికనే ఆపరేషన్స్, అవసరం లేకపోయినా కోతలు ఎక్కువగా ఇస్తుంటాడు. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తరువాత కన్యారాశి వారికి ఎలాంటివి ఇస్తున్నాడు అంటే కనుక ప్రయాణంలో ఖర్చులు విపరీతంగా అయిపోతాయి. అంటే 10 రూపాయలు బిస్కెట్ మీద పెట్టవలసింది 100 రూపాయలు పెట్టవలసిన పరిస్థితి తీసుకొస్తాడు. తర్వాత రెండవది అనవసరమైన ఆలోచనలు. మనకి అవసరమైన ఆలోచనల కన్నా ఎక్కువ అనవసరమైన ఆలోచనలే వస్తూ ఉంటాయి. దానికి మరి విపరీతంగా వస్తాయి అన్నమాట ఈ కుజ ప్రభావం వల్ల. మీ సంగతి మీరు ఆలోచించుకోకుండా పక్క వాళ్ళ సంగతో, ఎదురింటి వాళ్ళ సంగతో ఎక్కువగా ఆలోచిస్తుంటారు. దానివల్ల అనారోగ్యం ఎవరికి? మనకే కదా. సో అవి తగ్గించుకోండి. అయితే తర్వాత మూడో పాయింట్ ఏంటంటే వ్యాపారంలో ఒడిదుడుకులు తెస్తాడు. అంటే నష్టాలు రావడము, ప్రమాదాలు రావడము, అగ్నికి సంబంధించిన ఆహుతులు అవ్వడం, అంటే అగ్ని ప్రమాదాలు జరిగించడము, IT దాడుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివన్నీ జరిగిస్తాడు. జాగ్రత్తగా చూసుకోండి. మూడు సమస్యలు ఇస్తున్నాడు. తరువాత వృశ్చిక రాశి వాళ్ళకి ఏమిటి ఇస్తున్నాడయ్యా అంటే నిద్రలేని సమస్యలు ఇస్తుంటాడు. మరి ఎక్కువగా మొబైల్తోనూ ఉంటుంటే నిద్ర ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? కాబట్టి అవి తగ్గించుకోండి. ఇప్పుడు నిద్రలేని సమస్యలను ఎక్కువగా ఇస్తుంటాడు. తర్వాత కుటుంబంలో కలహాలను ఎక్కువగా ఇస్తుంటాడు. తరువాత ఎక్కువగా పొరపాట్లు చేసేది చేస్తాడు. అంటే ఎట్లా అంటే ప్రతిదీ పొరపాటుగాను, అరే రే అనవసరంగా చేశానే, బై మిస్టేక్ చేశానే అనేటటువంటివి ఎక్కువగా చేసే అవకాశాన్ని మీకు కలిగిస్తాడు వృశ్చిక రాశి వాళ్ళకి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తర్వాత కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే మొదటిగా కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు. మీ తప్పిదం లేకపోయినా కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు. అనవసరమైన ఖర్చులు పెట్టిస్తాడు. రెండోది రాజకీయ రంగంలో ఉన్న వారికి తీవ్రమైన ఒత్తిడి, టెన్షను, క్షణంలో ఏం జరుగుతుందో, ఆ తర్వాత ప్రత్యర్థులు ఎలా రియాక్ట్ అవుతారో, మీ తాలూకా అంటే ఆపోజిట్ వాళ్ళు ఎట్లా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అనే ఆలోచనలతో చాలా ఇబ్బంది పడుతుంటారు రాజకీయ నాయకులు. తర్వాత మూడో సమస్య ఏంటంటే అనారోగ్య సమస్యలు విపరీతంగా ఇస్తాడు. ఒకటి దేనికి అంటే నడుము నొప్పికి సంబంధించి, ఎముకలకు సంబంధించి, దాంతో పాటు కాలేయానికి సంబంధించి, అంటే లివర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇస్తాడనమాట.
ఈ రాశుల వాళ్ళు నేను చెప్పిన ఈ 1, 2, 3 పాయింట్లు చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. లేదా అంటే 1కి 2 సార్లు చదువుకొని, అంటే 1కి 2 సార్లు చూసుకొని జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇప్పుడు శుభ ఫలితాలు కలగజేసే రాసులు ఏంటి, ఆ ఫలితాలు ఏమిటి చూద్దాం. ముందుగా శుభ ఫలితాలు ఇచ్చేవి ఆర్థిక లాభాలు విపరీతంగా ఇస్తాడు, ఉద్యోగంలో విజయాలు ఇస్తాడు, కొత్త కొత్త అవకాశాలు ఇస్తాడు, కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు, వ్యాపారంలో లాభాలు, అనుకూలత, బలమైన ఆరోగ్యము, మంచి మంచి అదృష్టాలు, మీరు ఏది పడితే అది అదృష్టం అన్నట్టుంటుంది. దీంతో పాటు రాజకీయంలో విపరీతమైన పురోగతి ఇస్తాడు. అయితే ఆ రాశులు ఏమిటి అంటే మేషరాశి వారికి ఇందాక నేను చెప్పిన ఫలితాలన్నీ ఇస్తాడు. వారికి మేషరాశి వాళ్ళకి ఫస్ట్ పాయింట్ శక్తి, ఉత్సాహము, నాయకత్వ లక్షణాలు ఇస్తాడు. రెండో పాయింట్ రాజకీయంగా విపరీతమైన ఎదుగుదలని ఇస్తాడు. మూడో పాయింట్ వ్యాపారస్తులు కనుక అయితే, అంటే వ్యాపారము అంటే ఎప్పుడు ఒకళ్ళనే లెక్కలో పెట్టుకోకండి, వర్తక, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి క్లుప్తంగా వ్యాపారము అని చెప్తామన్నమాట. అయితే వ్యాపారస్తులకి విపరీతమైన లాభాలు ఇస్తాడు, పెట్టుబడి పెట్టిన దగ్గర కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ 3 పాయింట్లు మేషరాశి వారికి. తరువాత మిథున రాశి వారికి ఏమిస్తున్నాడు అంటే ఉద్యోగంలో పెద్ద పెద్ద అవకాశాలు, ఫారెన్ వెళ్ళడాలు, ప్యాకేజీ పెరగడము, ఇంక్రిమెంట్స్ మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంక్రిమెంట్స్ పడడము, ఇలాంటి అవకాశాలు ఇస్తున్నాడు. రెండో పాయింట్ వ్యాపారస్తులకి మీరు ఊహించని లాభాలను కూడా అందజేస్తున్నాడు. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే, అంటే మూడో పాయింట్ కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో గతంలో ఏవైనా కలహాలు ఉండడం కానీ, విడిపోవడాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నీ సమసిపోయి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇస్తున్నాడు. ఇక ఆ నాలుగో పాయింట్ ఆరోగ్యపరంగా చూసినట్టయితే అస్సలు ఆరోగ్యానికి ఢోకా లేని పరిస్థితి ఇస్తున్నాడు. తర్వాత మూడవ రాశి అంటే శుభ ఫలితాలు పొందే మూడవ రాశి సింహరాశి. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే కొత్త కొత్త అవకాశాలు ఇస్తాడు. రాజకీయ పరంగా దృఢమైన బలమైన స్థానాన్ని అన్నమాట, ఒక కాంక్రీట్ వేసి కూర్చున్నట్టుగా మంచి స్థానాన్ని ఇస్తున్నాడు. మూడో పాయింట్ ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్య సమస్యలు మీకు రావు. తరువాత నాలుగవ రాశి తులారాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో అభివృద్ధి ఇస్తున్నాడు. ఆర్థికంగా మీరు ఏ పని చేసినా లాభాలు లాభాలు లాభాలే అన్నమాట. తరువాత మూడో పాయింట్ కొత్త పెట్టుబడులు ఎవ్వరు పెట్టుకున్నా సరే, ఉద్యోగస్తులే కాదు, వ్యాపారస్తులు కాదు, చిన్న చిన్న గృహిణులు కూడా మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టుకున్నా విపరీతమైన లాభాలు ఇస్తాడనమాట. కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఇక ఐదవ రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండేవారు ఎవరైనా సరే రాజకీయంలో ఉంటే, రాజకీయంలోకి రావాలి అని అనుకుంటే కనుక విజయాలు మీ సొంతము, ప్రజల యొక్క అధిష్టానం యొక్క మద్దతు మీ సొంతము. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే చాలా సంతోషంగా, అన్యోన్యంగా, చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే విశేషమైన ఆరోగ్యం ఉంటుంది. అనారోగ్య సూచనలు ఉన్న వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడుతుంది అనమాట. అయితే ఆరవది మకర రాశి. వీరికి శని ప్రభావం నుంచి వీరు వెళ్ళిపోతారు. ఇక ఎదర జీవితం అంతా మకర రాశి వాళ్ళది. 7.5 సంవత్సరాలు విపరీతమైన కష్టాలు పడ్డారు పాపం. ఇక నుంచి వాళ్ళకి ఆనందమే ఆనందము, ఆరోగ్యము, ధనము, ఇంకా ఒకటి కాదు, వాళ్ళు ఏ పని చేసినా సక్సెస్ సాధిస్తారనమాట. అయితే ఆరోగ్యపరంగా మూడో పాయింట్ చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉండబోతోంది. నాలుగో పాయింట్ ఉద్యోగాల్లో పదోన్నతులు, ఉద్యోగం రాని వాళ్ళకి హై ఎండ్ ప్యాకేజీతో మంచి మంచి అవకాశాలు వస్తాయన్నమాట. ఈ రాశుల వాళ్ళకి అంటే ఈ 6 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు. నేను చెప్పిన ముందు 6 రాశుల వాళ్ళకి కొంచెం మంచి ఫలితాలు ఇవ్వడం లేదు. అయితే ఇప్పుడు ఇవి మనుషులకి. తరువాత ఆర్థిక పరంగా దేశం మీద ఎలా ఉండబోతోంది అంటే స్టాక్ మార్కెట్ గణనీయమైన హెచ్చు తగ్గుల్ని చూసుకుంటాము. ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఉంటే కనుక అబ్జర్వ్ చేసుకోండి. తరువాత రెండో point, crude oil, real estate, defence, steel పరిశ్రమలు స్థిరంగా బలపడతాయన్నమాట. అంటే ఈ రంగాలు చాలా బలంగా ఉన్నతంగా ఉంటాయి. తర్వాత మూడో పాయింట్, IT రంగంలో కొన్ని కొన్ని ఉడుదుడుకులు వస్తుంటాయి. IT రంగము ఒక్కొక్కసారి పడిపోవచ్చు, ఒక్కొక్కసారి లేవచ్చు, స్థిరంగా ఉండొచ్చు. IT రంగంలో ఉన్న అంటే ఉద్యోగస్తులకు కానీ, IT రంగాన్ని నడిపే వాళ్ళు కానీ నమ్మకాలు పెట్టుకునే పరిస్థితి గోచరించట్లేదు. తర్వాత రాజకీయంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక కొన్ని కొన్ని రాష్ట్రాల్లో సర్వేలు జరుగుతాయి, ఉప ఎన్నికలు జరిగే ప్రకటనలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. రాజకీయ పరంగా మార్పులు. అయితే నూతన నాయకులకు ఎవరైతే కొత్తగా రాజకీయ రంగంలోకి రాబోదాము అని అనుకున్న వాళ్ళకి మాత్రము విజయవంతమైన అవకాశాలు, మంచి సమయం అన్నమాట, వృధా చేసుకోకండి. కానీ అధికార పార్టీలో ఎవరైతే ఉంటున్నారో వారికి అంతర్గతంగా విభేదాలు పెరిగే అవకాశం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. తరువాత అంశము, వ్యవసాయ రంగం మీద ఈ కుజ ప్రభావము ఎలా పడుతోంది అంటే కనుక రైతులకు ముఖ్యంగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. జొన్న, మిరప, వరి పంటలు వేసే వారికి విశేషమైన ఆదాయం వస్తుంది. ఆ పంటలు వేసుకునే రైతులు చక్కగా ఉండబోతున్నారు. ఆ పంటలు వేయడానికి మీరు ముందుకు రండి. తరువాత పశుపోషణ, పాల పరిశ్రమలు చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. ఇక మూడవది, కాయధాన్యాల యొక్క ధరలు చాలా తక్కువగాను పడిపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఈ విషయంలో ఎవరైతే కాయధాన్యాలు పండించే రైతులు ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. నేను చెప్పిన వ్యవసాయ రంగం మీద ఇటువంటి ప్రభావం పడుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకుని ముందుకు అడుగు వేయండి ప్రతి ఒక్క రైతు. అయితే మొత్తంగా ఒకసారి సమగ్ర విశ్లేషణ చేస్తాను, జాగ్రత్తగా వినండి. 6 రాసులకు శుభ ఫలితాలు. ఆ రాసులు ఏమిటో మళ్ళా చెప్తున్నాను, నోట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మేష, మిథున, సింహ, తుల, ధనస్సు, మకర రాసుల వారికి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. మిగిలిన ఆ 6 రాసుల వాళ్ళకి, అంటే 5 రాసుల వాళ్ళకి అశుభ ప్రభావాలు చాలా ఎక్కువగా చూపిస్తున్నాడు. అంటే ఎలా అంటే ఆ రాసులు వృషభ, కర్కాటక, కన్య, వృశ్చిక, కుంభరాశులకు, అంటే 6 రాసులు శుభ ఫలితాలు, 5 రాసులు అశుభ ఫలితాలు. ఒకే ఒక్క రాశి మీన రాశి. ఆ రాశి వారికి ఏం చేస్తున్నాడు అంటే మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. అంటే ఈ కుజగ్రహ ప్రభావము చాలా సమగ్రంగా విశ్లేషణ చేసి మీకు చెప్పాను. ఈ ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని తదుపరి చెప్తాను. ఇప్పుడు మనకి కుజగ్రహము ఏప్రిల్ 4వ తారీఖు 2025లో మార్పు జరుగుతోంది కదా. అయితే ఎక్కడ మార్పు జరుగుతోంది అంటే ఈ కుజగ్రహం మార్పు మీనం నుండి మేషరాశికి వెళ్ళడం వల్ల రాజకీయ, వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగ, ఆరోగ్య, దేశ ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం పడుతుంది. అయితే తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో ఉండే విద్యార్థులకు చూసుకున్నట్టయితే చదువులో చాలా శ్రద్ధ పెట్టాలి, జ్ఞాపక శక్తి పెంపొందించుకోవాలి. లేనట్టయితే కనుక మీకు విజయం దక్కదు. కళల రంగంలో ఉన్న వాళ్లకు చాలా ప్రోత్సాహకరమైన సమయము. మీరు ఏదైనా ప్రణాళికలు వేసుకోవాలంటే తక్షణమే వేసుకోండి. అయితే పోటీ పరీక్షల్లో మీరు ర్యాంకులు తెచ్చుకోవాలంటే కనుక చాలా కష్టపడాల్సిన సమయము. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మధ్యస్థ స్థాయి ఉద్యోగస్తులకు తీవ్రమైన టార్గెట్స్ ఒత్తిడి, మీ యజమానుల ఒత్తిడి పొందే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఇబ్బందిగా ఉంది అంటే తక్షణమే మారి ఇంకొక ఉద్యోగం చూసుకోండి. అయితే కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళు ఆలస్యమయ్యే అవకాశం గోచరిస్తోంది. నిరాశ చెందకండి. వ్యాపారస్తులకు చూసినట్టయితే ఆహారం అంటే ఫుడ్కి సంబంధించిన వ్యాపారం చేసేవాళ్ళు, టూరిజానికి సంబంధించి ఎంటర్టైన్మెంట్ రంగాల్లో ఉన్న వారికి విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులు మాత్రము చాలా జాగ్రత్తగా ఆచితూచి పెట్టుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే నీటి వనరుల మీదే ఆధారపడి వ్యవసాయం చేసే వారికి ఇబ్బందులు తప్పవు, జాగ్రత్తలు తీసుకోండి. వాతావరణ మార్పులు మీ యొక్క పంటల మీద చూపే తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. రైతులందరూ నిరాశ పడకుండా ఆ ప్రయత్నం మీద ఇక నుంచి ఉండే ప్రయత్నం చేసుకోండి. నీటికి సంబంధించి ఎదుర్కోవడానికి, అంటే నీటి సమస్యను ఎదుర్కోవడానికి, వాతావరణ పరిస్థితులు ఎదుర్కోవడానికి కూడా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. రైతులు నిరాశ చెందకండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే నిద్ర లేకపోవడాలు, మానసిక ఒత్తిడికి గురవ్వడము ఇలాంటివి జరుగుతోంది. చాలా ఎక్కువ మందికి లంగ్స్ కి సంబంధించినటువంటి తీవ్రమైన రుగ్మతలు, అనారోగ్యాలు, ప్రమాదాలు కూడా జరగబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ముందుగానే ఏమైనా మీకు ఊపిరి తీసుకోవడం కానీ, లంగ్స్ కి సంబంధించిన కానీ, లేదా అంటే దానికి రిలేటెడ్ గా ఏదైనా సూచన కనబడితే తక్షణమే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, పర్యవేక్షణ చేయించుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. శుభకార్యాలకు ఇది అనువైన సమయము. రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక కొత్తగా రాజకీయ రంగంలో రావాలి అని అనుకున్న వాళ్ళు అస్సలు రాకండి. మీకు చాలా కష్టకాలం ఎదురవుతుంది. కాబట్టి ఈ మార్పు అంటే ఈ కుజగ్రహం మళ్ళా మారిన తర్వాత అప్పుడు ప్రయత్నం చేసుకోండి, కానీ ఈ సమయంలో అస్సలు చేయకండి. ప్రజాప్రతినిధులకు కొత్త కొత్త ఒత్తిడులు వచ్చే అవకాశం, అపనిందలు పాలయ్యే అవకాశం గోచరిస్తోంది. దానికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఇంకా దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే వ్యాపార రంగంలో కొంత గందరగోళ పరిస్థితి గోచరిస్తోంది. తరువాత ప్రభుత్వ విధానాలు కీలకంగా మారుతాయి, మారే సూచనలు కూడా కనబడుతున్నాయి. అది మనం యాక్సెప్ట్ చేయాలి తప్ప మనం ఏమీ చేయలేని పరిస్థితి. అయితే శుభ ఫలితాలు తీసుకున్నట్టయితే కళలు, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వారికి విపరీతమైన విస్తృతమైన పురోగతి కనబడుతోంది. కుటుంబంలో అనుకూలత కనబడుతోంది. అయితే ఇంకా అశుభ ఫలితాలు ఏంటంటే ఉద్యోగస్తుల్లో ఒత్తిడి పెరుగుతోంది. రెండో పాయింట్ మానసిక అశాంతి, మానసిక ఒత్తిడి, అనారోగ్యమైన తీవ్రమైన సమస్యలు గోచరిస్తున్నాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది కదా. మీకు తగిన పరిష్కారము, మీకు చెప్పదగిన పరిష్కారం ఏంటంటే గురువారం రోజు గురు సంబంధిత ఆలయాలను దర్శించండి. గురుగ్రహానికి సంబంధించినటువంటి దానాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ తప్పనిసరిగా చేసుకోండి. సాధ్యమైనంత వరకు పసుపు రంగు వస్త్రాన్ని ధరించి ఏ పనైనా చేయడానికి ఉపక్రమించండి. మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. ఇప్పుడు సమగ్ర విశ్లేషణ చెప్పబోతున్నాను. ఏప్రిల్ 4, 2025 కుజగ్రహ మార్పు ప్రభావంతో శుభ ఫలితాలు పొందే రాసులు ఓవరాల్ గా చెప్పేస్తాను, నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మేష, సింహ, తుల, ధనస్సు, మకర రాసుల వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో విపరీతమైన అనుకూలత కనబడుతోంది. మిశ్రమ ఫలితాలు పొందే రాసులు ఏమిటి అంటే కనుక కర్కాటక, కన్య, కుంభ, మీన రాసులు తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కొంత మార్పులు తీసుకుంటారు. అయితే అశుభ ఫలితాలు పొందే రాసులు మాత్రము వృషభ, మిథున, వృశ్చిక రాశుల వారు ఓవరాల్ గా ఆరోగ్యంలో ఇబ్బంది పడతారు. ఆర్థికంగా డబ్బు పరంగా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. నమస్తే.